చెల్లిపాటి సింగ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎదుర్కొన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
మన పెద్దలు జగ్గిరెడ్డి గారు, మన రాష్ట్ర.
సభ్యులు, జిల్లా అధ్యక్షులు వారిని సత్కరిస్తున్నారు.
జానకి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే.
Thank you sir, thank you very much.
ప్రైవేటీకరణకు నిరసనగా ఈ కార్యక్రమం ఎంత సక్సెస్ అయిందంటే మొత్తం ఈ సంతకాల సేకరణకు గ్రామాల గ్రామాల నుంచి కూడా ప్రజలందరూ తరలి వచ్చి మేము సంతకం చేస్తాం, మేము సంతకం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం మీద వాళ్ళ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వాళ్ళందరూ కూడా సంతకాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ రోజు ప్రతి పేద పేదవాడికి కూడా మంచి వైద్యం అందించాలి, ఉచిత వైద్యం అందించాలి. అలాగే ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఒక స్టూడెంట్ మంచి విద్యను, వైద్య విద్యను చదువుకోవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వ కాలేజీ కార్యక్రమం పెడితే దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ దీన్ని నిర్వీర్యం చేసేయాలనే ఒక దారుణమైన ఉద్దేశంతో వాళ్ళు చూస్తుంటే మన ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకించే విధంగా మన కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకులు పెట్టారు. ఈ కార్యక్రమాన్ని చూసి నిజంగా అధికార పక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వం అంతా కూడా దడదడదడలాడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలే అవుతుంది. కానీ ఈ రోజు మనందరం కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా చేస్తే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తేజంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు.
తర్వాత ఘోర ఓటమి తర్వాత మనం ఎవరు ఊహించని ఓటమి, ఎవరు అనుకోలేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని, ఇక్కడ మనం ఓడిపోతామని కల్లో కూడా ఊహించలేదు. ఎంతో చేసాం, ఖచ్చితంగా నెగ్గుతాం, ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం మనది వస్తుందని చెప్పి మనం ఎంతో ధైర్యంగా ఎలక్షన్ ఫేస్ చేసిన తర్వాత దురదృష్టవశాత్తు ఎవరు ఊహించని విధంగా, ఎవరు అనుకోని విధంగా మన పరాజయం ఏదైతే ఉందో అది జరిగిన అదే పరాజయం తర్వాత, ఓటమి తర్వాత అది జీర్ణించుకోవడానికి సంవత్సరం కూడా సరిపోలేదు. ఎక్కడ తప్పు చేసాం, ఏ రకంగా ఇంతమందికి మంచి చేశామే, మనం ఏ రకంగా ఓడిపోయామని చెప్పి దాన్ని పోస్ట్ మార్టం చేసుకున్నా ఎక్కడ కూడా దానికి కంప్లైంట్లు దొరకవు. ఒకటే మాకు తెలిసిందల్లా కార్యకర్త నీరసపడ్డాడు. కరెక్ట్ వర్డ్. కార్యకర్తలో ఏదైతే ఆ హుషారు లేదో కార్యకర్త కార్యకర్త లేకపోతే ఏ పార్టీకి మనుగడ లేదనేది మొన్న ఎలక్షన్ యొక్క సారాంశం. ఇవాళ ఏదైతే ఈ కార్యకర్తలు ఏదైతే మేము అనుకున్నాం, కార్యకర్త అనేవాడు కూడా ఎక్కడ బయటికి కనిపించడు, ఏదైనా కార్యక్రమం పెడితే అని చెప్పి చాలా మేము కూడా అనుకున్నాం. కానీ ఏదైతే ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా సుమారు ఒక నెల రోజుల నుంచి మనం తిరుగుతున్నాం. మిగతా కాన్స్టిట్యున్సీలో ముందుగానే మొదలు పెట్టినా మన కాన్స్టిట్యున్సీలో కొంత మా కుటుంబంలో వచ్చిన ఇబ్బంది వల్ల కొంత లేటుగా మనం మొదలు పెట్టాం. మొదలుపెట్టిన తర్వాత మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను నేను. ఏదైతే స్వామివారిని దర్శనం చేసుకుని చోళంగి నుంచి స్టార్ట్ చేశాం. ఎక్కడికి వెళ్ళనివ్వండి, ఏ గ్రామం తిరగనివ్వండి, సుమారు అరవై మూడు పంచాయతీలు ఉన్నాయి మనకి. అరవై మూడు పంచాయతీల్లో ఏ పంచాయతీకి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడా కూడా నిరాశ అనేది లేకుండా మళ్ళీ అదే ఉత్సాహంతో మళ్ళీ ఏదైతే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఏ రకంగా అయితే ఉత్సాహంగా పనిచేశారో ఆ రకంగానే రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఎంతో ధైర్యంగా మేమున్నాం జగన్ వెంట అని చెప్పి ప్రతి కార్యక్రమం ప్రతి మీటింగ్ కూడా సక్సెస్ సక్సెస్ చేసిన ప్రతి కార్యకర్తకి కూడా ముందుగా శిరస్సు వంచి నేను మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసిన. ప్రతి ఊర్లో అది ఒక నియోజకవర్గ మీటింగ్ లాగో మండల మీటింగ్ లాగో ఇవాళ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇవాళ ఆ మీటింగ్ జయప్రదం చేసి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాలు కూడా ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. రెండోది, ఏదైతే మన కమిటీలు ఏర్పాట్లు ఉన్నాయో ఈ కమిటీలు మామూలుగా ఒక వ్యక్తికి యావజ్జీవ శిక్ష శిక్ష ఎంతో ఒక ఏడు సంవత్సరాలు శిక్ష వేస్తూ ఉంటారు. ఎందుకు అది వేస్తారంటే అతనిలో ఉన్న జవసత్వాలన్నీ కూడా ఏడు సంవత్సరాల్లో పూర్తిగా కిందకి అణిగి అణిగిపోతాయి, ఆ ఉద్యమ స్ఫూర్తులు అన్నీ పోతాయి. కానీ ఏడు సంవత్సరాలు కాదు, పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీని మోస్తూనే ఉన్నా మళ్ళీ నేను సతీష్ అన్న అవసరమైతే ఇదే ఎంత చాకరీ చేసాం, కాళ్ళు ఈ యొక్క గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగి నట్లు బొట్లు లూజ్ అయిపోయి మనం ఓడిపోయాం ఏంటనేటువంటి నైరాశ్యానికి వెళ్ళిపోయాం. వాస్తవం ఎవరికైనా అనిపిస్తుంది, ఇంత చాకరీ చేసి అలా అయిపోయిందా అని అనిపించినా పద్నాలుగు సంవత్సరాలు చాకరీ చేసి మళ్ళీ పార్టీని నిలబెట్టడం కోసం ఇవాళ మీ కార్యకర్తలో ఉన్నటువంటి ఉత్సాహమే ఇక్కడ మమ్మల్ని కూడా ఇక్కడ నిలబెట్టి మాట్లాడిస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. సతీష్ అన్నో నేను లేదా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు పదవులు చేయని వాళ్ళం కాదు, కొత్త వాళ్ళం కాదు. కానీ ఈసారి పదవుల్లో కంటూ వస్తే కార్యకర్త కోసమే మరి మేమందరూ కూడా మరి ప్రతిజ్ఞ పూని పని చేస్తామన్నటువంటి మాట ఈ యొక్క ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే ఇందాక మా మొన్న మంటలు వచ్చాడు కొద్దిగా చెప్పాను, మనోడు మామూలుగా చెప్తే అర్థం, సినిమా స్టైల్లో చెప్తే అర్థమవుతుంది. ఇందాక మా సీన్ కొద్దిగా మొదలెట్టాడు. అదేంటంటే పుష్ప సినిమా మళ్ళీ మన మిగిలిన మూడు మండలాల్లో ఉన్నారు కనుక మరి పుష్ప సినిమా అందరూ చూసాం. అందులో ఆ హీరో పిల్లలు ఉంటాడు ఎస్పీ గారు గుండు, ఆయన హీరోగా డబ్బులు పట్టుకొచ్చి ఇస్తే అన్నీ వచ్చాయి కానీ ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అయింది అంటుంటాడు. ఏం మిస్ అయిందో తెలియక వీళ్ళేమో తెగలెక్కలంటే అంటున్నారు, డబ్బులు సరిపోయినాయి కదా అంటారు. కానీ ఏ లేవంటే ఇద్దరేమంటాడు, ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అయింది అంటుంటాడు. ఫైనల్ గా ఏం మిస్ అయిందంటే ఎస్ఐఆర్ సార్ అంటే సార్ అనేటువంటి గౌరవం మీరు ఇవ్వలేదని మాట చెప్తాడు ఎవరు ఎవరు ఎస్పీ గారు. అలాగే అలాగే మన పార్టీలో అందరికీ అన్ని చేశాం, అడిగినోడికి అడగనోడికి పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ఆ పార్టీ లేదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అందరికీ చేసేస్తే అందరూ మనకే ఓట్లు వేస్తారు అనుకున్నాడు. కానీ ఏం చేసినా అందులో మన పార్టీ నుంచి మనం మర్చిపోయినటువంటి కూడా కార్యకర్తకి తగిన గౌరవం ఇవ్వడం మనం మర్చిపోవడం వల్లే మరి మనం కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పరాభవం పాలయ్యాం. ఈరోజు బిల్డింగ్ బిల్డింగ్ ఇంత చక్కగా ఉందంటే కింద పునాది వేసి కట్టారు కదా. మనం కూడా వైఎస్ఆర్ పార్టీ ఒకటి వేలతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి బిల్డింగ్ కట్టాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త యొక్క కష్టంతో కట్టాం. కానీ కింద పునాది వేయడం మర్చిపోవడం వల్ల మొత్తం కుప్పకూలిపోయింది.